ఆయనకు నమ్మకం ఆయన మీద ఆయనకు నమ్మకం లేదు ఫస్ట్ ఫస్ట్ ఆయన ప్రభుత్వం మీద నమ్మకం లేకనే దించేసిరు ఇప్పుడు ఆయన మీద ఆయనకు నమ్మకం లేకుండా పోయింది కేటీఆర్ మీద అందుకనే ఆతృత నేను ఒక మాట చెప్తా ఆలోచన లేదు ఆవేశం ఎక్కువ ఆలోచన తక్కువ అది వాళ్ళకు ఆతృత అంతా అయ్యో మా అధికారం పోయింది మా ఎస్టేట్ పోయింది మా ఫామ్ హౌస్లు పోయినాయి మా ప్రగతి భవన్లు పోయినాయి అనే బాధ తప్ప నిజంగా ప్రజల పట్ల వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ప్రజల పట్ల వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఇవన్నీ ఇవాళ మేము దరఖాస్తులు తీసుకునేవి అన్నీ నువ్వు పరిష్కరించటం ఇలా ఎందుకు పరిష్కరించలేదు ఎందుకు పరిష్కరించలేదు ఇవాళ మా మీద వీళ్ళు చేస్తలే వాళ్ళు మేము ఆల్రెడీ మొదలుపెట్టినాము చేస్తున్నాము నువ్వు బస్సు పెడితే క్యాబ్రేట్ డ్యాన్సులతోటి పోల్స్తువు బస్సులలో ఎక్కి వేసుకోడానికి నువ్వు రుణమాఫీ నువ్వు చేయలేదు రెండు లక్షలు మీ ముఖానికి ఎప్పుడైనా చేసినాం మేము చేసినాం ఏక కాలంలో చేస్తే ఇంకా జరగలేదు ఇంకా జరగలేదు అన్నది చాలా వరకు వీళ్ళ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు తర్వాత పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది దాకా లక్షల మంది పెండింగ్లో పెట్టిపోయారు అలాంటి వాళ్ళు అందరి కూడా పెండింగ్లో ఉన్నాయి ఇవాళ అది అది అసలు కథ కాబట్టి ఇప్పటికి కూడా మా సీఎం గారు అలాంటి ఏమైతే మనం ఇచ్చిన ఏదైతే రెండు వేల పద్దెనిమిది తర్వాత ఇస్తామని మాట ఇచ్చినామో అవన్నీ క్లియర్ చేయాలనే ఆలోచనతో ఉన్నాడు మేము పెట్టాం పేదోళ్ళకు భూమి లేని వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అయితే ఏమి లేని వాళ్ళకే ఇస్తారాట ఎకరం రెండు ఎకరాలకి ఇయ్యరాట అని అంటే ఏం లేని వాళ్ళకే కదా ఫస్ట్ రావాల్సింది అంటే వంద ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చినావు ఐదు వందల కోట్లు ఉన్న కూడా రైతు బంధు ఇచ్చినావు ఇవాళ మా దగ్గర కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది గత ఇరవై మూడో తారీఖు నాడు గ్రామ సభ జరుగుతుంటే గ్రామ సభలో లిస్ట్ వచ్చిందో లేదో ఎవరికి తెలియదు ముందే ఆయన భార్య అంగన్వాడి టీచర్ అమ్మ ఆ లిస్ట్ అక్కడ చదువుతూ ఉంటేనే మందు తాగి ఆత్మహత్యకు ప్రయత్నం చేశాం అంటే అక్కడ ప్రేరేపించిరనేది అర్థమవుతుంది కదా ఇవాళ అంటే అప్పుడేమో ఉద్యమ కాలం లేనేమో ఉద్యమం పేరు మీద పాపం ఇతరులను రెచ్చగొట్టి వాళ్ళ చావుల మీద మీరు పదవులు పొందిరు ఇప్పుడు అధికారం లేదు కాబట్టి మళ్ళీ నువ్వు పదేళ్ళు అధికారంలో ఉన్నావు మరి ఎందుకు ఇల్లు ఇవ్వలేదు ఇవ్వాల్సి ఉంటే ఇవాళ ఆ పరిస్థితి వచ్చేది కాదు కదా లీస్ట్ చదువుతుంటేనే ఆత్మహత్యకు ప్రేరేపించరు ఆ ప్రేరేపించిన వాళ్ళం కూడా ఖచ్చితంగా వదిలిపెట్టం చనిపోయిన కుటుంబానికి మేము ఖచ్చితంగా అండగా ఉంటున్నాం ఆయన భార్యకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉద్యోగం ఇప్పించిన ఈ బీఆర్ఎస్ వాళ్ళు పదేళ్ళు అధికారంలో ఉండి ఒక ఇల్లు ఇయ్యలే ఒక భూములకు పట్టాలియలే మరి ఒక ఉద్యోగం అయ్యలే నేను ఇచ్చినాం మేమిచ్చినాం ఇవాళ మా గ్రామ సభలు జరుగుతూ ఉంటే ఇట్లాంటివన్నీ ప్రేరేపించి వాళ్ళ ప్రాణాలు తీసుకొని ఆ ప్రాణాలు ఆ చావులతోటి రాజకీయం చేసేటువంటి నీచ బుద్ధి ద్వారా దాన్ని ట్విట్టర్లలో పెట్టి దేశమంతా అరే నాయన గ్రామసభ అవుతుంది ఇవాళ కాకుండా రేపిస్తాం మాకు నాలుగేళ్ళ టైం ఉంది నువ్వు పదేళ్ళు ఇచ్చి ఉంటే ఆయన ఎందుకు దాకా ఆ పరిస్థితి వచ్చేది దాని వెనుక కూడా వాళ్ళే ప్రేరేపించడం ఇట్లా చేయండి గలాట చేయండి నీకు చాతగాలే నువ్వు ఇయ్యలే మేము ఇస్తామని గ్రామ సభలు పెట్టాం ప్రజల ముందటనే సెలెక్షన్ అవుతుంది ఇలాంటివి కూడా నీచమైన రాజకీయాలు మానుకోండి రైతు భరోసా కూడా మేము వేస్తున్నాము నిన్నట్టు నుంచి మొన్న కొన్ని నిన్నటి నిన్నట్టు వేస్తున్నాము వాళ్ళు ఏ వస్తలేదు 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 ప్రత్యేకంగా కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకోండి కొంత అబద్ధం అనేది కొంతకాలం పోతే కానీ అంతకాలం అందరినీ ఎప్పుడు మోసం చేయలేరు వాస్తవాలు ప్రాక్టికల్గా పబ్లిక్ అర్థమవుతుంది మేము చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నాం మీకు అధికారం పోయినంత మాత్రాన అక్కసుని అంతా ఇతరుల సమస్యలను అడ్డం పెట్టుకొని ఆ సమస్యలకు కారణం మీరేనయ్యా మీరు పదేళ్లలో ఉంటే ఆ సమస్యలు ఇంతగానం జట్లం ఎందుకుండు రైతులకు ముప్పై వేల కోట్ల అప్పులు ఎందుకు ఇవాళ ఇన్ని లక్షల మంది ఇల్లు లేక ఎందుకు ఇబ్బంది పడదురు పిల్లలు అయ్యి పిల్లలకు ఐదో తరగతి ఆరో తరగతి అయ్యే పరిస్థితి వచ్చినాక కూడా నువ్వు రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితి ఇవాళ అట్లాంటి వాళ్ళు ఇవాళ లక్షల మంది వచ్చిర్రు వాళ్ళందరికీ మేము చేస్తున్నాం ఓ ఎగబడుతున్నాడు పదేళ్ళు మీరు నిద్రపోయిర్రు మేం మీరు ఏమో మేమేమో వర్క్ బిజీలు ఉన్నాము మీరేమో వాగుడు బిజీలో ఉన్నారు అబద్ధాల బిజీలు ఉన్నారు అది మానుకోండి పబ్లిక్తో కలిసి పనిచేయండి బాగుంటుంది కానీ సెంటిమెంట్ల కోసము లేదా ప్రచారం కోసము ఇతరుల యొక్క భావోద్వేగాలు రెచ్చగొట్టి వాళ్ళ చావులకు కారణమయ్యి మళ్ళీ దాన్ని రాజకీయం చేయడం అనేది ఇంతకంటే నిస్సిగ్గు